హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు స్పెషల్ వచ్చేసి నాటుకోడి కర్రీ చేద్దామండి. చూసారా ఎంత బాగుందో? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నా స్టైల్లో, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మూడు ఉల్లిపాయలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటోలను కూడా కట్ చేసి తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొద్ది పుదీనాను కూడా తీసుకున్నాను. ఇలా ఒక హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ని తీసుకున్నాను, కడుక్కొని నీట్గా. ఆ తర్వాత దీనిలోకి మసాలాను ప్రిపేర్ చేయడానికి కొద్దిగా ధనియాలు, ఒక నాలుగు లవంగాలు, రెండు చెక్క ముక్కలు, రెండు యాలకులు తీసుకొని వేయించుకున్నాను. ఇలా ఒక చిన్న కొబ్బరి ముక్కను కూడా కాల్చుకొని తీసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని వాటితో పాటు జీడిపప్పులను కూడా వేసుకొని పేస్ట్ చేసుకున్నాను. పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక రెండు పావుల ఆయిల్ వేసుకొని తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనాను యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు పసుపు వేసి కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ని వేసుకుందాం. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి రెండు టమాటాలను కూడా వేసుకొని కలుపుకొని కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ వరకు చికెన్ ఉడుకుతుంది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పేస్ట్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇలా నిండుగా ఒక స్పూన్ కారం వేసుకొని ఆ తర్వాత ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం కూడా కొద్దిసేపు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత నాటుకోడి చికెన్ ఉడకడానికి చాలానే టైం పడుతుంది, అందుకే కుక్కర్లో వండుకుంటున్నాము. సో దీనికి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి ముక్క మునిగేంత వరకు. ఆ తర్వాత లిడ్డును క్లోజ్ చేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే చికెన్ అనేది దగ్గర పడుతుంది, అలాగే మెత్తగా కూడా కుక్ అవుతుంది. ఒకవేళ ఉడకకపోతే ఇంకో రెండు విజిల్స్ పెట్టుకోవచ్చు.
ఈ చికెన్ వాటర్ వాటర్ కాకుండా గ్రేవీగా ఉంటుంది. సో ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆ తర్వాత మనం కొత్తిమీరని చిన్నగా కట్ చేసి వేసుకుందాం. అంతేనండి, మన గుమగుమలాడే నాటుకోడి చికెన్ కర్రీ రెడీ అయినట్టే. చాలా చక్కగా కుదురుతుంది, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.